హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం ఎల్బీ నగర్ ఎల్పిడి మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. వెడ్డింగ్ సీజన్ కదండి, మనకి ఫ్యాన్సీ శారీస్లోను పట్టు శారీస్లోను మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయంట. ఆ డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుందాం పదండి. హలో సార్,
హాయ్ అమ్మా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి, ఎల్పిటి మార్కెట్. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి ఈ ఫైవ్ డేస్ ఆఫర్ ఉంటుంది. ఈ బై వన్ గెట్ వన్ ఉంది. అలానే కాంబో మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్లో మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్తో పాటు మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది మా.
ఓకే, సీక్వెన్స్ విత్ డిజిటల్ ఇచ్చారు, వీవింగ్ బార్డర్, లైట్ వెయిట్ ఉంది.
పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు మనకి బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ వచ్చేసి సీక్వెన్స్ కూడా ఉంటుందండి.
ఇలా చిన్నగా ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
చూద్దాం ఒకసారి.
ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్.
టూ శారీస్. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
ఇందులో
అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి,
ఇది గ్యాప్ బార్డర్ లో వచ్చిందండి ఈ డిజైన్, వీవింగ్ బార్డరే.
గ్యాప్ బార్డర్ సెమీ డోలా సిల్క్ ఇది. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మ్యాండేటరీగా కాంబో ఆఫర్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ ఇన్ కేసు సింగిల్ శారీ కావాలనుకుంటే ఈ వీడియోకి సంబంధించిన ఇంకొక శారీ కూడా తీసుకోవాల్సి ఉంటుందండి వేరే వెరైటీలో.
ఓకే,
కాంబో ఆఫర్ అనేది బ్రేక్ చేయడానికి ఉండదు. చూడండి,
ఇది ఒక డిజైన్ అండి, ఫ్లోరల్ ఇచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయండి. చూడండి, టూ
ఏవైనా టూ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
చూడండి,
థర్టీన్ హండ్రెడ్ అన్నారు,
థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది క్రష్ బాందిని మా. మనకి ఫాయిల్ ప్రింట్తో బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది. చూడండి,
Crush bandhani foil print, blouse కూడా printed.
మనకి పళ్ళు blouse వచ్చేసి క్రష్ వస్తుందండి. సెల్ఫ్ కలర్ Combination వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి సింగిల్ శారీ. చూడండి, quality Single sari అండి.
Eight hundred rupees single.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఇది ఇంకొక డిజైన్, చాలా బాగుంది. ఇది
చూడండి,
ఫాయిల్లో కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది. అసలు కలర్స్ చూడండి ఒక్కసారి, అంటే
మీ శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, హాఫ్ శారీ లాగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మా.
చేయొచ్చు.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ జార్జెట్ మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చిన్న బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ ఉంటుందండి. పళ్ళు కూడా రిచ్ పల్లే వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చూడండి, ఈ క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి, Nine hundred.
నైన్ హండ్రెడ్. చూసారు కదండి, మంచిగా గ్రాండ్గా ఉంది. బూటా కూడా దగ్గర దగ్గరగా వచ్చింది సెల్ఫ్లోనే. క్లాత్ కూడా మెత్తగా ఉంది, సాఫ్ట్గా. నైన్ హండ్రెడ్ మాత్రమే. ఇంకా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
చూడండి, దాంతోపాటు మనకి ఇట్లా పటోలా శారీస్ కూడా ఉందండి.
ఇంకొక
చూడండి, ఇది కూడా సేమ్ ప్రైజే.
ఇవి కూడా సేమ్ ప్రైస్లో వస్తాయి. ఎంత బాగున్నాయి.
ఇది పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి.
ఆహాహా.
చూడండి,
ఇందులోనే కొంచెం పెద్ద బార్డర్ అయితే ఇట్లా కూడా ఉన్నాయి. నైన్ హండ్రెడ్ అయినా సరే ఇవి కూడా
చూడండి, nine hundred, only nine hundred మా.
నైన్ హండ్రెడ్లోనే వస్తాయండి ఇవి కూడా.
ఈ ఆఫర్ అనేది ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుందండి, ఈ వెన్స్డే నుంచి సండే వరకు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ప్యూర్ చందేరిమా.
ప్యూర్ చందేరి.
చూడండి, మనకి
ఇదంతా మనకి సెల్ఫ్ వీవింగ్ ఇచ్చి ఆ తర్వాత ఈ డిజైన్ పైన డిజిటల్ లాగా ఇచ్చారండి.
డిజైన్ కూడా ప్రింటెడ్ వచ్చింది మరి డిజిటల్. చూడండి, మనకి బార్డర్ కూడా మనకి వీవింగ్ బార్డరే.
బాగుంది. అంటే సాఫ్ట్ గా బాగుందండి ఇది కూడా బార్డర్.
చూడండి, ప్యూర్ సాఫ్ట్ చందేరిమా ఇది. చూడండి, పళ్ళు కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది. అలానే బ్లౌజ్ కూడా థ్రెడ్ వీవింగ్ తో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇలా
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇది బ్లౌజ్
ఇవన్నీ కూడా single colour single design saris అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఓన్లీ థౌసండ్.
థౌజండ్ రూపీస్లో
చూడండి,
బాగున్నాయండి.
చూడండి, వచ్చేసి
కలర్ చూసారా, లైట్ బ్లూ, లైట్ పింక్ లోను, లైట్ బ్లూ లోను, ఆఫ్ వైట్ లోను చాలా బాగా ఇచ్చారు.
చూడండి, క్లాత్ అని కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి టస్సర్ మా. ఇది టస్సర్ వచ్చేసి మనకి జూట్ వీవింగ్ కూడా ఉంటుందండి.
జూట్ లైన్స్ వచ్చాయి ఇట్లా.
జూట్ లైన్స్ ఉంది. క్లాత్ అన్ని కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మా. బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ మనకి ఫ్లోర్.
ఇదంతా మనకి ఫ్లోరల్ లో ఇస్తూ బార్డర్, మళ్ళీ జరీ బార్డర్ కూడా ఇచ్చారు.
పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ మా. Single colour single design saris ఇవి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
Twelve hundred.
చాలా గ్రాండ్ లుక్ ఉంటాయమ్మా. ఆఫీస్ వర్క్ కూడా చాలా బాగుంటాయి ఇవి. ప్యూర్ టసర్ చూడండి,
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చి
ఆ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ మా, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
లెహరియా, బాందినీలో కొన్ని, లెహరియాలో కొన్ని, ఫ్లోరల్లో కొన్ని డిఫరెంట్గా వచ్చాయి.
చూడండి, ప్యూర్ బ్లాక్ ఇది.
ఆఫీస్ వేర్ గట్లా కట్టుకోవాలన్నా కూడా బాగుంటుందండి క్లాత్.
చూడండి,
ప్రైస్ ఎంత అన్నా సార్ ఇది?
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అమ్మా.
ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి చూడండి, చాలా బాగున్నాయి.
ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి బనారస్ గ్యాప్ బార్డర్ శారీస్ మా ఇవి.
నెక్స్ట్ చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి ఇది, చాలా లైట్ వెయిట్.
చూడండి,
ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ పైన అట్లా చిన్న బార్డర్ ఇస్తారు.
గుడ్ చిన్న బార్డర్ అండి. పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె, బ్లౌజ్ కూడా బ్రోకెట్ కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది.
సేమ్ పళ్ళు లాగా.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బై వన్ గెట్ వన్ ఇస్తున్నాను మా టూ థౌజండ్కి
Two saris.
Two saris.
Okay, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయమ్మా.
టూ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఏవైనా రెండు డిజైన్లు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి మీరు ఆన్లైన్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే కనుక. ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో కూడా ఉంది, మీనా బార్డర్తో కూడా ఉన్నాయి, కంచి బార్డర్తో కూడా ఉన్నాయి.
చూడండి,
మంచి పార్టీ వేర్ శారీస్ అండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఓకే
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ అమ్మా. ఇది మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మార్కెట్లో కొత్తగా వచ్చిన వెరైటీ ఇది.
ఓకే, చాలా బాగుంది.
క్లాత్ కూడా చూడొచ్చు, చాలా స్మూత్ ఉంది.
చూడండి స్మూత్ గా ఉంది, zari weaving border.
చూడండి చూడండి sari middle part, Sari middle part అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి single colour single design sari అమ్మా ఇది. చూడండి, బ్లౌజ్ ఇది.
ఆహా, సింగిల్
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అమ్మా ఇది. చూడండి,
ఇలా వస్తుంది చీర.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్. ఈ సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇట్లా చిన్న బార్డర్ వచ్చేసి same price only nine hundred అండి, single sari.
ఇవన్నీ సేమ్ ప్రైస్ లో. Okay, nine hundred rupees.
చూడండి, ఇది ఒక డిజైన్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ డోలా సిల్క్లో గ్యాప్ బార్డర్ శారీస్ మా ఇవి. చూడండి
సెమీ డోలా సిల్క్, ఇదంతా కూడా జరీ లైన్స్ తో బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ తీసుకున్నారు చూడండి.
చూడండి మనకి బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాము ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
ఫోర్టీన్ హండ్రెడ్ కి టూ శారీస్.
టూ శారీస్. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది బనారస్ ఫ్యాన్సీలో కలంకారీ డిజైన్స్ మా.
కలంకారీ
మనకి యాంటిక్ జరీతో బుటా వెరైటీ కూడా వస్తుంది. చూడండి, పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ మా.
బార్డర్. ఇది బ్లౌజ్ అండి, ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఇది బ్లౌజ్.
చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా single colour single design saris అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ట్వెల్వ్ హండ్రెడ్లో
ట్వెల్వ్ హండ్రెడ్ మా. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మన దగ్గర పెట్టుబడి శారీస్తో పాటు వెడ్డింగ్ శారీస్ వరకు ఆల్ వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. లెంత్ బార్డర్స్ కూడా ఇలా కూడా ఉంటుంది.
ఇలా.
Only twelve hundred.
Next చూద్దాం trending.
Next variety వచ్చేసి ట్రెండింగ్ మా. ఇది జార్జెట్ వస్తుంది క్లాత్ వచ్చేసి.
ఓకే, ఇలా
మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జీరో లైన్స్ ఉంటుందమ్మా.
వీవింగ్ తోనే అండి, చాలా trending saris. Blouse yellow కాంట్రాస్ట్ ఇది.
మనకి కాంట్రాస్ట్ వస్తుంది, సీక్వెన్స్ కూడా ఉంటుందమ్మా.
ఓకే,
వీటిలో కూడా మంచి డిజైన్స్, మంచి కలర్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
పింక్. ఓకే, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తాయండి, చాలా బడ్జెట్లో మంచి ట్రెండింగ్ వెరైటీస్.
చూడండి చూడండి గ్రీన్కి
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ దీనికి ఎయిటీన్ హండ్రెడ్. రెడ్ చూసారా, రెడ్కి కూడా ఎల్లో వచ్చింది.
లెమన్ ఎల్లో మా.
నేవీ బ్లూకి రామా గ్రీన్ ఇట్లా.
రామా గ్రీన్ మా. టెజల్స్ కూడా ఉంటుంది. పళ్ళు వచ్చేసి షార్ట్ పల్లె ఉంటుంది మా.
గ్రీన్, బాటిల్ గ్రీన్ కి lemon yellow Blouse.
చూడండి lemon yellow. ఇవన్నీ కూడా క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందమ్మా.
Colours బాగా
చూడండి చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. చూడండి దీనికి వచ్చేసి స్పెషల్ షర్ట్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్
ఇలా
చూడండి
ఇవి చూడండి.
చూడండి మనకి ఇవి
ఇక్కడైతే ఇంకొంచెం చిన్నగా లేస్ సీక్వెన్స్ లాగా ఇచ్చారు, ఒక చిన్న లేస్ అనేది. పేస్టల్ కలర్స్ బాగా వచ్చాయి దీంట్లో.
చూడండి దీని బ్లౌజ్ ఇది. ఇది కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీంట్లో స్టాక్ కూడా లిమిటెడ్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సిల్క్ కోటాలో మనకి మీనా బార్డర్ వచ్చేసి చూడండి మా.
సిల్క్ కోటాలో మీనా వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా జరీ లైన్స్ ఇట్లా ఇచ్చారు. చాలా బాగుంది కలర్ చూసారా.
చూడండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు ఇలా
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో మనకి బుటా వెరైటీ వస్తుంది మా. మీరు గమనించినట్లయితే ఇలా
బ్లౌజ్ ఫుల్ బూటాతో, సెల్ఫే కానీ బూటా ఇచ్చారు.
ఫుల్ బుటా వస్తుంది.
మనకి వీవింగ్ కూడా ఎక్కడా ఏమాత్రం గుచ్చుకోదు, సాఫ్ట్ గానే ఉంటుంది.
శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుందమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి.
Nineteen hundred.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. చూడండి చూడండి
కలర్స్ ఇలా వచ్చాయి చూడండి. మొత్తం మనకి seven to eight ten colour ten colours ఉన్నాయి.
ten colours ఉన్నాయమ్మా. చూడండి
డార్క్ కలర్స్ ఉన్నాయి, అట్లాగే లైట్ కలర్స్ కూడా వచ్చాయి.
లైట్ చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయమ్మా. ఇటు వచ్చేసి ఇది కంచి కాటన్ మా. మనకి చిన్న బార్డర్ వచ్చేసి కాపర్ జరీతో
వీవింగ్ బోర్డర్, ఇది కూడా వీవింగ్ కదా.
వీవింగ్ అమ్మా, ప్రింట్ కాదు వీవింగే.
ఓకే చూడొచ్చండి, థ్రెడ్ వీవింగ్.
చూడండి మనకి ఇన్న లక్ష వస్తుంది. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ఉంటుంది మా, సెల్ఫ్ కలర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సమ్మర్కి మంచి శారీస్ అండి ఇవి. అన్న ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం బయటకు వెళ్ళడానికైనా ఇట్లా హ్యాండ్లూమ్ లాగా బాగుంటాయి. ప్రైస్ ఎంత అన్నారు సార్ వీటిది?
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ మా.
Twelve fifty.
చూడండి ఇన్ని కూడా light colour combinations, dark colour combinations కూడా ఉన్నాయి. చూడండి మీరు షాప్ విజిట్ చేశారంటే కాటన్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. సమ్మర్ కాటన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది మా.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది నారాయణపేట కాటన్ ఇది. చూడండి, సారీ, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది ఇది.
ఓకే,
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. ఈ పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా. ఇట్లా కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయమ్మా.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ కాకుండా ఇది అక్కడక్కడ బూటీ టైప్ ఇచ్చారు.
మనకి కలంకారీ ప్రింట్ ఉంటుంది, అలానే ప్లెయిన్ కూడా వస్తుందండి. ఏ డిజైన్ అయినా కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, Thousand fifty.
థౌజండ్ ఫిఫ్టీ.
ఇది సెమీ కాదు, ప్యూర్ నారాయణపేట మాది. చిన్న బార్డర్ కూడా ఉంది,
ప్లెయిన్ కూడా వచ్చాయి ఇందులోనే.
పెద్ద బార్డర్.
ప్యూర్లో అండి ఇవన్నీ కూడా. ప్రింటెడ్లో తీసుకోవచ్చు, ప్లెయిన్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బ్లాక్, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only thousand fifty.
Thousand fifty. Next చూద్దాం.
Next వచ్చేసి ఇది ఆర్ని పట్టుమా. మనకి చిన్న బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా Meena weaving వస్తుంది.
మీనా weaving
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. మా హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది. ఈ క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. మా మనకి పట్టు శారీ లైట్ వెయిట్ ఉన్నట్లు చాలా స్మూత్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, Eighteen fifty.
eighteen fifty rupees.
కూడా ప్రీమియం క్వాలిటీని, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా ప్రతి శారీ కూడాను బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ బుట్ట అంతా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, గ్యాప్ అనేది కూడా ఉండదు. చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only eighteen fifty.
Next one చూద్దాం.
ఇది వచ్చేసి టిష్యూ పైథానీ ఇది.
టిష్యూ పైథానీ.
ధర్మవరం టిష్యూ పైథానీ. మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకారి వీవింగ్తో బ్రోకెట్ డిజైన్. పై బార్డర్ కూడా contrast border. One metre rich పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది, మా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇలా
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ థౌజండ్కి టూ శారీస్ అండి.
త్రీ థౌజండ్కి టూ శారీస్ అంటే ఈచ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడ్డట్టే కదా.
టూ శారీస్
ఎంత బాగున్నాయో చూడండి గ్రాండ్గా.
అవునండి. ఇవన్నీ కూడా మనం two thousand nine hundred sale చేసిన వెరైటీ అండి. ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో మాత్రం ఇది త్రీ థౌజండ్కి టూ శారీస్ ఇస్తున్నాం.
ఒక్క చీర కొనే ప్రైస్లో మనకి ఇప్పుడు రెండు చీరలు వస్తున్నాయి.
చూడండి, ఇలా టిష్యూ బుట్టా కూడా వస్తుంది. లెంత్ బార్డర్ వచ్చేసి చూడండి చూడండి
టిష్యూ అలాగే ఆల్ ఓవర్ మీనా, బార్డర్లో మీనా, ఇట్లా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో.
చూడండి
ఏవైనా two saris three thousand rupees.
చూడండి చూడండి. ఇన్ని కాంబినేషన్స్ రెండు డిజైన్స్ ఉన్నాయండి. Three thousand two saris. Next variety వచ్చేసి ధర్మవరం పట్టులో మీనాకరీ బ్రోకెట్ డిజైన్స్ మా ఇవి. చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీతో బ్రోకెట్ డిజైన్. పై బార్డర్ కూడా contrast border. One metre rich పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred అండి.
two thousand two hundred rupees.
two hundred. Tissue కూడా వస్తుంది. అన్నీ కూడా లెంత్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్స్. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇలా
చూడండి, ఇది వచ్చేసి కంచి పట్టుమా. చూడండి, మనకి వెడ్డింగ్ sari ఇది.
Kanchi
చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
bottle green red.
కుట్టు బార్డర్ ఏమా.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, పళ్ళు కూడా మనకి గ్రాండ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా.
blouse
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందండి. గ్యాప్ అనేది ఉండదు. చాలా రిచ్ లుక్ ఉంటుంది. వెడ్డింగ్కి మంచి శారీస్ మా ఇవి. దీని ప్రైస్ వచ్చేసి only ten thousand five hundred అండి.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి.
అసలు ఎంత బాగున్నాయో చూడండి.
ఇలాంటి మరెన్నో కలెక్షన్ చూసుకోవాలనుకుంటే మా షాప్ అనేది తప్పకుండా విజిట్ చేయండి. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీస్ మా.
ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే మనకి బయట చూడమండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవి
చూడండి, బయట మార్కెట్లో ఫోర్టీన్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారు మా. ఇది
ఉంటాయి. Ten thousand five hundred మాత్రమే.
five hundred pure silk mark saris మా.
pastel colours చూసారా,
సిల్క్ మార్క్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది చూడండి.
సిల్క్ మార్క్తో
కొన్ని శాంపుల్ మాత్రమే చూపించాను ఇది. చూడండి, షాప్ విజిట్ చేస్తారంటే నంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్ చూసుకోవచ్చండి.
ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇలా ప్యూర్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక వీడియో చూసారు కదా, కాంబో ఆఫర్స్ ఉన్నాయి, అట్లాగే బై వన్ గెట్ వన్ ఇలాంటి ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో వన్ వీక్ అండి ఈ ఆఫర్స్ అన్నీ కూడా, అసలు మిస్ చేసుకోవద్దు. షాప్కి వచ్చేసేయండి, ఇలాంటివి ఇంకా చాలా చూడొచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.